ఇది నిజం, ఇది అబద్ధం అని నిర్ధారించకూడదండి. ఇవాళ అబద్ధం రేపు నిజం అయిపోవచ్చు, ఇవాళ నిజం రేపు అబద్ధంగా మారిపోవచ్చు. పరిస్థితులు, కాలం అన్ని సమస్యలకి అదే సొల్యూషన్ తెచ్చేస్తుంది. ఇటువంటప్పుడు పసిబిడ్డను పెట్టుకోనో, లేకపోతే మీరు మీ భార్య అనుమానిస్తుందనో మీరు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అందుకే అంటారు పెద్దల పంచాయతీ అనేది ఉండాలి అని. పెద్దలు చెప్తుంటారు, ఏమ్మా ఏ నీ మొగుడు గురించి వంకలు పెట్టి పంచాయతీలు పెడుతున్నావు, మీ నాన్న ఏమన్నా మంచోడు అనుకున్నావా, మీ మామయ్య ఏమన్నా మంచోడు అనుకున్నావా, మీ కుటుంబంలో ఎంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు తెలుసా, మీ ఆడవాళ్ళు ఇలాగే బయటకు వస్తున్నారా, ఏ నీకు నోరు లెగుస్తుందే, తెలుసో తెలియకో చేస్తాడు, మొగోడు అన్నాక చేస్తాడు, సర్దుకుపోవాలా, కలిసి ఉండాలా అని కొద్ది గొప్ప చెప్తుంటారు. అవన్నీ తీసుకోవడం కూడా చాలా కష్టమే. ఇందాక మనకి మాట్లాడిన కాలర్లో ఆ అమ్మాయి కూడా ఏమనింది, అవన్నీ అలా చెప్తే ఎలా అండి, ఆ మగవాళ్ళన్నాక ఇష్టం వచ్చినట్టు చేసేయచ్చా, మేము ఎందుకు ఊరుకుంటాం అంటది. మరి ఈ కాపురాన్ని కాపాడుకోవాలి అనుకున్నప్పుడు నోరు మూసుకొని ఉండాల్సింది తప్పదు. వద్దు నేను పోరాడగలుగుతూ అన్నప్పుడు పోరాడమే. కానీ ఇక్కడ ఏంటంటే చెయ్యని తప్పుని నెత్తినేస్తూ, అయిపోయిన దాన్ని తవ్వుకుంటూ, సమస్యని పెద్దది చేస్తూ కుటుంబం విచ్ఛిన్నము అయిపోయే పరిస్థితుల్లో కాపాడవలసింది పోలీసులు, న్యాయస్థానాలు కాదండి, కుటుంబ పెద్దలు, గ్రామ పెద్దలు, మంచి వాళ్ళు. సత్సంగాలు అంటారు చూడండి, మంచి మంచి విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటారు. రాముడి గురించి కాసేపు, విష్ణు గురించి కాసేపు, జీసస్ గురించి కాసేపు, ఖురాన్లో ఉన్నవి ప్రస్తావించుకోవడం, ఇవన్నీ మంచి విషయాల గురించి డిస్కస్ చేసుకుంటే మనం కూడా మంచి ధోరణిలో మంచి వేలో వెళ్తాం. ఇప్పుడు ఆ అబ్బాయి అడిగిన క్వశ్చన్ ఏమడిగారండి, ఆ మెయిల్ గురించే కదా సమస్య అంతా.
Yes, exactly.
ఆ మెయిల్ ఎప్పుడో పెట్టాడు, లవ్ స్టోరీలో పెట్టాడో అసలు లవ్ స్టోరీనో లేదో మీరు చెప్పినా కానీ నేను నమ్మను, మీరు మగవాళ్ళే కాబట్టి. సో ఇక్కడ ఆల్టర్నేషన్గా సో ఎలా అంటే ఇప్పుడు ఒక మగవాడు ఒక మగవాడికి సపోర్ట్ చేసుకుంటాడేమో, మరి నేను చెప్పలేను.
మధ్యలో నా మీద పడతారు ఎందుకు మీరు?
నిజంగా అంత గొప్ప మెయిల్ పెట్టడానికి నేను ఆ అమ్మాయి పక్కనే నుంచొని మాట్లాడతానండి. నిజంగా ఆ మెయిల్ ఆ అమ్మాయి కోసమే పెట్టాడు అనుకోండి, తప్పైతే జరిగిందో చేశాడు, అయిపోయింది కదా, ఇప్పుడేమీ చేయట్లేదు కదా, అది ఇంపార్టెంట్. నీ పట్ల ఎలా ఉన్నాడు, నీ కుటుంబం పట్ల ఎలా ఉన్నాడు, పెద్దల పట్ల ఎలా ఉన్నాడు, నీ బిడ్డ పట్ల ఎంత బాధ్యతగా ఉన్నాడు, సొసైటీలో ఒక మంచి పౌరుడుగా ఉన్నాడా లేడా, ఇది ముఖ్యం. గతం గురించి అనవసరం. మనం వేమన శతకాలు చదువుతూ ఉంటాం కదా, అంత గొప్ప వేమన కూడా ఒకప్పుడు ఒక దొంగగా దారిపోట్లు దొంగతనాలు చేసుకుంటూ ఆడవాళ్ళని అఘాయిత్యాలు చేస్తూ అటువంటి వ్యక్తి ఒక తపస్సు చేసి ఒక రచయితగా మారిపోయాడు అనమాట. ఒక రచయితగా మారిపోయాడు, పద్యాలు శతకాలు రాశాడు. అంటే ఒక చెడ్డవాడు మంచివాడు అయిపోవచ్చు కదా. ఇప్పుడు చెడ్డవాడేమో తెలీదు, పోనీ నిజంగా మంచివాడే కానివ్వండి, ఆవిడకి అనుమానం వచ్చేలాగా ఎందుకు చేశాడు? ఏ ఊరికే ఆడవాళ్ళ మీద వేసేస్తారు ఎందుకు వీళ్ళు? అనుమానం రెగ్గొట్టేదే వీళ్ళు, అనుమానిస్తే అనుమానించామంటారు.
గంటల గంటలు ఫోన్ మాట్లాడతారు. ఎవరు అంటే ధైర్యంగా స్పీకర్ ఆన్ చేయొచ్చు కదా, చెప్పరు. పైకి వెళ్ళిపోయి మాట్లాడతారు. ఏంటి అంటే అనుమానిస్తున్నాం అంటారు. ఫోన్కి లాక్లు ఎందుకు, తీయచ్చు కదా, తీరు తీరు, మా బాస్ చేసాడు అంటాడు. బాస్ పేరు నీకు కొట్టగానే అక్కడ ఎవరో బాస్ లేడీ ఉంటుంది. ఏంటండి అంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావు, మీ నాన్నతో మాట్లాడతా నాకు, మీ కూతురు ఇలా చేస్తుంది అలా చేస్తుంది, నన్ను అనుమానిస్తుంది అంటారు. సో ఇక్కడ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అనుమానించచ్చా, అనుమానించకూడదా? అనుమానిస్తే మళ్ళీ గొడవ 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 పెద్దదైపోతుంది, అంటే చిలికి చిలికి గాలి చేస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో రైట్ టు ఈక్వాలిటీ ఆర్టికల్ 14 గురించి ఆడవాళ్ళు పోరాటం చేస్తూ వీళ్ళ ఫోన్లు కూడా లాక్కులు వేసుకుంటున్నారు, వీళ్ళు కూడా సపరేట్గా మాట్లాడుతున్నారు. ఏ మీరేనా తాగేది, మేము తాగుతాం, ఈ బ్రాండ్ అయినా ఆ బ్రాండ్ అయినా ఎక్కడ తగ్గేదే లే అని వీళ్ళు తాగేస్తున్నారు.